దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడిపోతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిపోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదంటే, దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనము ఏం చేయాలి? మన దేవుడు మాట్లాడినప్పుడు మనం నాలుగు విషయాలు చేయాలి. ఆ నాలుగు విషయాలు మీతో పంచుకుంటాను. ఇప్పుడు నేను మీతో మాట్లాడాలంటే మీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉండాలి, అప్పుడే కదా మీతో మాట్లాడగలను. అయితే ఫోన్ నెంబర్ ఉంది, మీకు ఫోన్ చేశాను. నేను ఫోన్ చేసినప్పుడు మీరు నా ఫోన్ ఎత్తాలంటే మీ నాలుగు పనులు చేయాలి. మొట్టమొదటిగా మీ ఫోన్ ఆన్లో ఉండాలి. రెండోది సిగ్నల్ దగ్గరలో ఉండాలి. మూడోది ఫోన్ చేసి ఎత్తాలి. నాలుగోది ఫోన్తో మాట్లాడాలి. ఈ నాలుగు విషయాలు. ఫస్ట్ ఏం చేయాలి? ఫోన్ ఆన్లో ఉండాలి. రెండోది సిగ్నల్ దగ్గరలో ఉండాలి. మూడోది మీరు ఫోన్ ఎత్తాలి. నాలుగోది మీరు మాట్లాడాలి. ఈ నాలుగు విషయాలు చేస్తే చాలు, మీరు నాతో మాట్లాడేటప్పుడు మాట్లాడగలరు. కుమారుడు కుమార్తె, ఈ నాలుగు విషయాల ద్వారా ఈరోజు మీతో మాట్లాడతాను. మొట్టమొదటిగా ఫోన్ ఆన్లో ఉండడం అంటే అర్థం ఏంటంటే మీరు మెలకువగా ఉండాలి. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం మెలకువగా ఉండాలి. నిద్రమత్తులుగా ఉంటే యేసు మనతో మాట్లాడు. నిద్రమత్తులుగా ఉంటే యేసు మన సమాధానం చెప్పడు. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే మెలకువగా ఉంటేనే ఆయన స్వరం మనం వినగలం, మనం ఆయనకి రెస్పాన్స్ అవ్వగలం. కుమారుడు కుమార్తె, యేసయ్య జన్మించిన తర్వాత మొట్టమొదటి కనిపించిన గొర్రెల కాపర్లకి. గొర్రెల కాపర్లు తమ పొలంలో తమ మందను కాచుకొని చుండగా గాబ్రియేలు దూత వచ్చి ప్రత్యక్షమయ్యింది. వచ్చి అన్నది, భయపడకుడి, ఇదిగో ప్రజలందరూ కలగబోయి. ఎందుకంటే వాళ్ళు ఆ వెలుగును చూసి భయపడిపోయారంట. అప్పుడు అంటది, భయపడకుడి, ప్రజలందరూ కలగబోవు మహా సంతోషమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ఆ లోకంలో చాలామంది అధికారులు ఉన్నారు, రాజులు ఉన్నారు, గొప్ప గొప్ప వారు ఉన్నారు. వాళ్ళెవ్వరికీ కలగలేని భాగ్యం గొర్రెల కాపర్లు కలిగింది. ఎందుకంటే అందరూ కూడా ఆ సమయంలో పడుకుని ఉన్నారంటే ఎవరు మెలకువగా లేరు. మెలకువగా ఉన్నది ఎవరంటే గొర్రెల కాపర్లు మాత్రమే. గొర్రెల కాపర్లు మెలకువగా ఉన్నారు కాబట్టి గొర్రెల కాపర్లతో దేవదూత మాట్లాడేది కుమారుడు కుమార్తె. యేసయ్య మనతో మాట్లాడాలంటే ముందు మనం మెలకువగా ఉండాలి. ఎప్పుడైతే మనం మెలకువగా ఉంటామో దేవుడు మనతో మాట్లాడతాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మెలకువగా ఉంటామో అప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు. గొర్రెల కాపర్లు దేవుడు మాట్లాడారంటే వాళ్ళు మెలకువగా ఉన్నారు. అర్ధరాత్రి వేళ తమ మందను కాచుకొని ఉన్నారు.
తమ మందను కాసుకుంటున్నప్పుడు వాళ్ళు మెలకువగా ఉన్నారు కాబట్టి దేవదూత వాళ్ళతో మాట్లాడింది. మనతో కూడా యేసయ్య మాట్లాడాలంటే మనం మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండి దేవుళ్ళ కనిపెట్టాలి. మెలకువగా ఉండి దేవుడి కొరకు ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి యేసయ్య కొరకు సిద్ధపడి ఉండాలి. అప్పుడే దేవుని స్వరము మనం గ్రహించగలం. కుమారుడు కుమార్తె, మన నిద్రమత్తులమై ఉండి ప్రార్థన చేయకుండా పడుకొని ఉంటే దేవుడు మనతో మాట్లాడు. మాట్లాడినా మనం గ్రహించలేము కుమారుడు కుమార్తె. అదే మొట్టమొదటిగా ఫోన్ ఆన్లో ఉండడం అంటే మనం ఇప్పుడు కూడా ఆన్లో ఉండాలి. అంటే మన ఫోన్ ఆన్లో ఉంటేనే నేను ఫోన్ చేస్తే మీకు వస్తుంది, లేకపోతే రాదు కదా. అలాగే యేసయ్య కూడా మనతో మాట్లాడాలంటే మనం మెలకువగా ఉండాలి. నిద్రమత్తులుగా ఉండి మన ఫోన్ ఛార్జింగ్ లేకపోతే, మన హృదయం ఛార్జింగ్ లేకపోతే యేసయ్య మనతో మాట్లాడు కుమారుడు కుమార్తె. సో ఫస్ట్ మనం మెలకువగా ఉండి దేవుని రాకడకు ఎదురు చూడాలి. అంతేగా మనం మెలకువగా ఉండి ప్రార్థన చేస్తుంట మన జీవితం దేవుడు ఏం చేస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తారంటండి. ఒకసారి యేసయ్య శిష్యులు గెత్సెమనే తోట దగ్గరికి వెళ్ళారు, ఒలివ కొండ దగ్గరికి. యేసయ్య అన్నాడు, శిష్యులారా మీరు ఉండండి, నేను వెళ్ళి ఒంటరిగా ఉండి ప్రార్థన చేసుకున్నా అన్నాడు. నేను ఇక్కడే ఉండి ప్రార్థన చేసుకున్నా అన్నాడు. మత్తయి సువార్త 26:41లో చూడగలం. యేసయ్య చెప్పి వెళ్తే ఏం చేస్తారు తెలుసా అండి, పడుకుని పోయారంట శిష్యులందరూ. పడుకుని పోతే యేసు ప్రభు తన ప్రార్థన ముగించుకొని తిరిగి వచ్చేటప్పటికి వీళ్ళు మంచి నిద్రలో ఉన్నారంట. అప్పుడు యేసు అన్నాడంట, నేను మీకు చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. హల్లెలూయా. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలంటండి. అప్పుడు యేసయ్య మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం ఎందుకు మెలకువగా ఉండాలంటే మన శోధనలోకి ప్రవేశించుకున్నట్లు, కష్టాల్లో ప్రవేశించుకున్నట్లు, సమస్యలు ప్రవేశించుకున్నట్లు. యేసయ్య మనతో మాట్లాడితే మన సమస్యలు పోతాయి. అయితే మనం మెలకువగా ఉన్నామా లేదా? ఎల్లప్పుడూ మెలకువగా ఉండమంటున్నాడు పౌలు అయితే. ఎందుకంటే ఆయన వచ్చే గడియ, ఆయన వచ్చే సమయం ఎవరికి తెలియదు కనుక మెలకువగుండి ప్రార్థన చేయండి అని అంటున్నాడు. శిష్యులు పడుకుని పోయారు. యేసయ్య అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం మెలకువగుండి ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. ఎప్పుడైతే మెలకువగుండి మనం ప్రార్థన చేస్తామో మన ప్రార్థనకి యేసయ్య జవాబిస్తాడు. ఎప్పుడైతే మెలకువగుండి ప్రార్థన చేస్తామో దేవుడు మనతో ముఖాముఖిగా మాట్లాడతాడు. హల్లెలూయా. God will talk face to face when you wake up. కుమారుడు కుమార్తె, ఈరోజు మెలకువగా ఉన్నావా, పడుకుండిపోయావా? శిష్యుల వలె నిద్రమత్తులమై ఉన్నావేమో. అందుకే అన్నాడు, మెలకువగుండి ప్రార్థన చేయండి.
మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయండి. శరీరం బలహీనమే కానీ ఆత్మ బలం గలది. ఆత్మను బలపరచేవాడు యేసయ్య. మనం అన్నిటికీ మెలకువగా ఉండగలుగుతున్నాం కానీ ప్రార్థన మాత్రం మనం మెలకువగా ఉండలేకపోతున్నామంట. కుమారుడు కుమార్తె, టీవీలో ఏదైనా సీరియల్ వచ్చినా సినిమా వచ్చినా అది 3 గంటలైనా సరే నిద్రపోకుండా చూడగలుగుతున్నాం. కానీ దేవుని మీద ఒక గంట వాక్యం ఉంటే చాలండి, ఆ వాక్యంలో మనం సగం పడుకుండిపోతున్నాం. ఇంకా మెలకువ ఇక్కడ ఉన్నాడు మాట. దేవుడు ఎప్పుడు మనతో మాట్లాడితే ఎప్పుడు మనం గ్రహించగలం? కుమారుడు కుమార్తె, మనం ఎప్పుడు కూడా ఆన్లో ఉండాలంటే మెలకువగుండి దేవుని కొరకు కనిపెట్టాలి, ఆ మెస్సే కొరకు కనిపెట్టాలి, ఆయన రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనతో ముఖాముఖిగా మాట్లాడతాడు. కుమారు కుమార్తె, నువ్వు మంచి నిద్రలో ఉంటావు, దేవుడు మాట్లాడదాం అనుకుంటాడు, నువ్వేమో రెస్పాన్స్ అవ్వట్లేదు. ఒకరోజు యోనా, దేవుడు అన్నాడు నువ్వు నినివేకి వెళ్ళు అన్నాడు. కానీ యోనా తర్షీషు వెళ్ళే వాడెక్కాడు. యేసయ్య చూస్తూ చూస్తూ ఊరుకోడు కదా, ఆ సముద్రం మీదకి పెద్ద తుఫాను రప్పించాడు. ఆ తుఫాను వచ్చేటప్పటికి ఈ పడవ మునిగిపోదేమో అని ఆ పడవలో ఉన్న నాయకులు అందరూ ఏం చేశారంటే తన సామాన్లు కింద పడేస్తున్నారు, బరువు తగ్గుతుందని. అలాగే తమ దేవతలు పూజ చేస్తున్నారు. కానీ మనోడు యోనా గారు ఏం చేస్తున్నారు తెలుసండి? అడుగు భాగానికి వెళ్ళి పడుకుండిపోయాడంట. అంత కష్టం ఉపద్రవం వచ్చినప్పుడు వెంటనే ఏసీ అప్పుడు వెంటనే ఇప్పుడు నా వాడికి లేదంట, ఓయి నిద్రపోతా నీకేమి తటస్థించింది, లేచి నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయి, ఆయన ప్రార్థన ఆలకించి మనం బ్రతికించునేమో. హల్లెలూయా. చూసారు, అన్యులకు ఉందండి విశ్వాసం, దేవుడు బ్రతికిస్తాడని. క్రైస్తవుడు యోనా గారు పడుకుండిపోయారు. కుమారుడు కదా, యేసయ్య మనతో మాట్లాడాలంటే, యేసయ్య మన ప్రార్థన జవాబు ఇవ్వాలంటే, యేసయ్య మనతో ముఖాముఖిగా మాట్లాడాలంటే మనం మెలకువని ప్రార్థన చేయాలి. నిద్రమత్తులుగా ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. నిద్రమత్తులుగా ఉంటే దేవుడు మన సమాధానం చెప్పడు. నిద్రమత్తులుగా ఉంటే దేవుడు మనతో ముఖాముఖిగా మాట్లాడు. ఆమె చెప్దామా? God is talking right now with you my friend. మెలకువగుండి యేసు ప్రార్థన చేయి, నిబ్బరం కలిగి ప్రార్థన చేయి, అప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. God will do a great things in your life my friend. ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం ఉన్నావో తెలియదు, కానీ ఈ రోజైనా నీ జీవితం యేసే సమర్పించుకో, నీ బ్రతుకుని యేసే సమర్పించుకో. నిజమే ప్రభా, నువ్వు నాతో మాట్లాడయ్యా, నువ్వు మాట్లాడితే బ్రతుకుతాను. అండ్ నువ్వు మెలకువగుండి ప్రార్థన చేయి. అండ్ నువ్వు ఆన్లో ఉండి ఎప్పుడు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకు, అంటే నీ బ్రతుకుని స్విచ్ ఆఫ్ చేయకు, ఈ హృదయాన్ని స్విచ్ ఆఫ్ చేయకు. మెలకువగుండి యేసుకి ప్రార్థన చేయి. ఆత్మ సిద్ధంగానే ఉంది కానీ శరీరమే సహకరించట్లేదంట. కుమారుడు కుమార్తె, ఈరోజు నీ ఆత్మ ఎలాగుంది? ఈరోజు నువ్వు మెలకువగుండి ప్రార్థించగలుగుతున్నావు దేవునికి? ఎంతసేపు దేవునితో కనిపెడుతున్నావు? రోజుకి ఎంతసేపు దేవునితో మాట్లాడుతున్నావు?
మనం ఎక్కువ నిద్రపోవడానికి సమయం కేటాయిస్తున్నామంట. ఈ లోకంలో ఉన్న కార్యకలాపాలకు స్నానం చేస్తున్నాం కానీ దేవునికి మొరపెట్టలేకపోతున్నాం. కానీ యేసయ్య అంటున్నాడు, నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తాను, నన్ను అడుగు, ఈ లోకానికి సొత్తుగా ఇస్తాను. హల్లెలూయా. కుమారుడు కుమార్తె, వండర్ఫుల్ కదా. మన దేవుడు అంటున్నాడు, దేవుడికి సహాయం చేసే దేవుడు ఆయన, నిన్ను ఆదుకునే దేవుడు, నీకు నడిపించే దేవుడు. కానీ నువ్వు మెలకువగా లేకుండా ఈ లోకాశలో జీవిస్తూ ఉన్నావు. నువ్వు మెలకువగా ఉంటేనే దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు మెలకువగా ఉంటేనే యేసయ్యకి సమాధానం చెప్తాడు. నువ్వు మెలకువగా ఉంటేనే దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడుకో. ఈరోజు నువ్వు ఎలాగ దేవుని వాక్యం వింటున్నావు? How you are listening the word of God, my friend? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా. మెలకువగా ఉండి ప్రార్థించే యేసయ్య కొరకు నమ్మకంతో ప్రార్థించి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు కుమారుడు కుమార్తె. కానీ మొట్టమొదటిగా నువ్వు మెలకువగా ఉంటే దేవుని రెండోది ఏం చేయాలంటే నువ్వు సిగ్నల్ దగ్గర ఉండాలి. సిగ్నల్ దగ్గర ఉండడం అంటే ఏం తెలుసండి? దేవుని దగ్గర ఉండాలి. దేవుని స్వరం నువ్వు వినాలంటే నువ్వు దేవుని దగ్గరగా ఉండాలి. దేవుని దూరంగా ఉంటే నువ్వు సిగ్నల్ అందదు కుమారుడు కుమార్తె. ఇప్పుడు కొంతమంది చూడండి, కొన్ని ప్రదేశానికి వెళ్తే మనకి ఏమొస్తుంది? అవుట్ ఆఫ్ కవరేజ్ ఏమైనా వస్తుంది కదా, అందుబాటులో లేదంటది. అంటే అర్థం ఏంటి తెలుసా అండి? అంటే మీరు అందుబాటులో లేరంటే అర్థం ఏంటంటే మీరు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నారు, అంటే టవర్స్ లేని చోట ఉన్నారు, సిగ్నల్ లేని చోట ఉన్నారు. అంటే అందుకే మీ phone out of coverage area. అలాగే దేవుడు మాట్లాడుతున్నప్పుడు దేవుని దగ్గరగా లేకపోతే నీకు ఆయన స్వరం వినిపించదు కుమారుడు కుమార్తె. దేవుడు కూడా అలాగే వినిపిస్తుంది అంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని కుమారుడు కుమార్తె. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడమ్మా. దేవుడు నీతో మాట్లాడాలంటే నువ్వు దేవుని సమీపంగా, come to close to God. దేవుని దగ్గరికి వచ్చి దేవునితో మాట్లాడు. ఆదివారం వస్తుంది, దేవుని సన్నిధికి రావు, దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? ప్రతిరోజు సంఘం ప్రార్థన అవుతుంది కానీ నువ్వు రావు, మరి దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? ప్రభా నాతో మాట్లాడు ప్రభా అంటావు, కానీ సిగ్నల్ దగ్గర ఉండవు, దేవుని దగ్గర రావు. దేవుడు నీతో మాట్లాడాలంటే నువ్వు దేవుని సమీపంగా రావాలి. దేవుడు నీతో మాట్లాడాలంటే నువ్వు దేవుని క్లోజ్గా ఉండాలి. When you come to close to Lord, then God talk with you. ఎక్కడో ఉండి ప్రభా మాట్లాడు ప్రభా అంటే దేవుడు మాట్లాడండి. నువ్వు ఇక్కడ ఉంటావు, ఫోన్ ఏమో అక్కడ రింగ్ అవుతుంటుంది. ఎలాగ మరి కుమారుడు కుమార్తె?
ఈరోజు వాక్యం వినరా, నువ్వు దేవుని సమీపంగా రా. దేవుని స్వరం వినాలంటే దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి. దేవుని స్వరం నువ్వు వినాలంటే దేవుని దగ్గరగా ఉండాలి. దేవుని క్లోజ్ టు ఉండి దేవునితో మాట్లాడాలి. దేవుని సమీపంగా వెళ్ళి దేవునితో మాట్లాడాలి. దేవునికి దగ్గరికి ప్రభా ఇదిగో నీ స్వరం వింటున్నాను ప్రభా అని యేసు సమాధానం చెప్పగలగాలి. కుమారుడు కుమార్తె, యేసు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా ముఖాముఖిగా నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు దేవుని సమీపంగా లేకుండా మాట్లాడుతున్నావు, దేవుని దూరంగా ఉండి దేవునితో మాట్లాడుతున్నావు. కుమారుడు కుమార్తె, ఈరోజు వాక్యం వినిపోయారా, నువ్వు దగ్గర ముందు నువ్వు ఆన్లో ఉండాలి, అంటే వెలుగుగా ఉండాలి. రెండోది దేవునికి సమీపంగా రావాలి. ఎక్కడో ఉంటే అవదండి. ఆదివారం చర్చ అవుతుంటుంది, నువ్వేం క్రికెట్ మ్యాచ్ ఆడుతుంటావు. ఆదివారం చర్చ అవుతుంటుంది, నువ్వు టీవీ చూస్తుంటావు. ఆదివారం చర్చ అవుతుంటుంది, అక్క చెల్లింటికి వెళ్తుంటావు. ఆదివారం చర్చ ఉంటుంది, బంధువుల దగ్గరికి వెళ్తావు. మరి దేవుడు నీతో ఎలా మాట్లాడగలడు? How can God can talk with you my friend? దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు? ప్రభు నాతో మాట్లాడలేదు, నువ్వు దేవుని సమీపంకి వస్తే కదా దేవుడు నీతో మాట్లాడటానికి. ఈరోజు దేవుని దగ్గర రా, దేవుని సమీపంగా ఉండు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడు. అప్పుడు యేసే నీకు కూడా సమాధానం చెప్తాడు కుమారుడు కుమార్తె. ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతానంటే నేను దేవుని సమీపంగా ఉన్నాను కాబట్టి. నువ్వు కూడా దేవునికి సమీపంగా ఉంటేనే దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుని దగ్గరికి వస్తే దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునికి సమీపంగా వెళ్ళి ప్రభా నువ్వు నాకుంటే చాలు ప్రభా అని నువ్వు మాట్లాడితేనే యేసే ఈరోజు నీతో మాట్లాడగలడు కుమారుడు కుమార్తె. వాక్యం పేరా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా. ముఖాముఖిగా యేసు నీతో మాట్లాడుతున్నాడు. God is talking right now with you. కాబట్టి సమీపంగా రా దేవుని దగ్గరికి. Come to close to God. దేవుని దగ్గర లేకపోతే దేవుని స్వరం ఎప్పటికీ వినలేవు. దేవుని దగ్గరికి వచ్చి, ఇప్పుడు మోషే ఉన్నాడు. మోషే సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళేప్పటికీ అక్కడ పొద కాలిపోతూ ఉంది. ఆ పొద కాలిపోతున్నప్పుడు దేవుడు ఆ పొదలోంచి మాట్లాడుతున్నాడు మోషేతో. నిజంగా మోషే దేవుని స్వరం వినాలంటే ఏం చేయాలి? కొండ దూరంగా వెళ్ళిపోవాలా? కాదు, కొండ దగ్గర అంటే ఆ పొద దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ పొద దగ్గరికి వెళ్తాడో మోషే, అప్పుడు దేవుడు మోషేతో మాట అంటే Moshe should go close to the Lord. దేవునికి సమీపంగా వెళ్తేనే మోషేతో దేవుడు మాట్లాడాలి. అలాగే నీతో కూడా దేవుడు మాట్లాడాలంటే నువ్వు కూడా దేవుని సమీపంగా వెళ్ళాలి. సమీపంగా వెళ్ళి దేవునితో మాట్లాడాలి. అప్పుడే దేవుని స్వరం నువ్వు వినగలవు. అప్పుడు రెండోదిగా నువ్వు దేవుని సమీపంగా వెళ్ళాలి. మూడోది ఏం చేయాలంటే, దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు కూడా ఆ టైంలో నువ్వు లిఫ్ట్ చేయాలి.
ఇప్పుడు నీతో మాట్లాడాలి, నేను ఫోన్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తే కదా నువ్వు మాట్లాడగలవు. కుమారుడు కొంతమంది ఏసే ఎన్నిసార్లు మాట్లాడదామన్నా నువ్వు మాత్రం ఆయన సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండవు. ఎందుకంటే నీ ఫోన్ ఒక దగ్గర ఉంటుంది, నువ్వు ఒక దగ్గర ఉంటావు. నువ్వు వంట చేస్తుంటావు, ఫోన్ బెడ్రూమ్లో పెడతావు. నువ్వు చెల్లింటికి వెళ్తావు, నీ ఫోన్ ఇంట్లో మర్చిపోతావు. అది మోగి మోగి ఆగిపోద్ది, రింగే రింగే ఆగిపోద్ది. ఏసై కూడా పిలుస్తూ ఉంటాడు, కానీ నువ్వు పలకవు, ఎక్కడో ఉంటావు. కుమార కుమార్తె, ఆయన పిలవగానే ఆయన స్వరమును వినగల, నా గొర్రెలు నా స్వరము వినును. హల్లెలూయా. అంటే ఎప్పుడు వినగలవు ఆయన స్వరము? నువ్వు ఆయన మాట్లాడినప్పుడు రెస్పాన్స్ అవ్వాలి కదా, నువ్వు అందుబాటులో ఉండాలి కదా. దేవుడు మాట్లాడేటప్పుడు మనం ఉండాలి, అందుబాటులో ఉండాలి. దేవునికి అందుబాటుగా ఉంటేనే మనం దేవునితో మాట్లాడగలం. ఫోన్ మీ దగ్గర, ఇప్పుడు మీ ఫోన్ మీ దగ్గర ఉంటేనే కదా మీరు ఆన్ చేసి మాట్లాడగలరు. లేకపోతే ఏమవుద్ది, అది రింగే ఆగిపోద్ది. ఎస్ my friend, ఈరోజు నీ ఫోన్ రింగ్ అవుతుంది కానీ నువ్వు చూసుకోవట్లేదు. మీ సిల్కోవాలంటే చూడండి ఏసే వందలు, కానీ నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తావా? చెయ్యు. కొంతమంది మిస్డ్ కాల్ ఇస్తారండి. మనం వాళ్ళకు డబ్బులే, మనం ఇతరులకు డబ్బులు కాదేమనుకుంటారేమో. కుమార కుమార్, ఏసైకి మిస్డ్ కాల్స్ ఇవ్వకూడదు. ఆయన మీకు ఫోన్ చేయగలి మీరు ఫోన్ ఎత్తాలండి. ఫోన్ ఎత్తపోతే నువ్వు వేసేది ఎలా మాటగా ఆయన రింగ్ ఇస్తాడు. మనం ఫోన్ ఎత్తగలిగి ఎత్తితేనే కదా మనం మాట్లాడగలం. కుమార కుమార్తె, యేసయ్య స్వరం మనం వినాలంటే మనము దగ్గరగా ఉండాలి యేసయ్యకు. మన ఫోన్ లిఫ్ట్ చేయగలగాలి. దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మనకు అందుబాటులో ఉండాలంట. మనం ఇక్కడ ఉంటాం, దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మనకేం వినిపించదు. నువ్వు అక్కడో ఉంటే ఇంట్లో నాకు వినిపిస్తుంది, నీకు వినిపించదు కదా. అలాగే నువ్వు ఇంట్లో ఉంటావు, ఇక్కడ వాక్యం అవుతుంటుంది. ఇంట్లో ఉంటే వాక్యం నీకు ఎలాగ వినిపిస్తుంది? వినిపించదు కదా. కుమారుడు కుమార్తె, దేవుడు నీతో మాట్లాడుతూ ఈరోజు వాక్య ద్వారా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు స్వరం వినే ప్రయత్నం చేయి. నువ్వు ఆయన గొర్రె అయితే నువ్వు ఆయన స్వరం వినాలి. ఆయన గొర్రె కాకపోతే ఆయన స్వరం వినవు, అంతే. నువ్వు ఆయన స్వరం వినాలంటే నువ్వు ఇక్కడ, దేవుడు ఎక్కడో కాదండి, దేవుని దగ్గరే నువ్వు ఉండాలి. అప్పుడే దేవుని స్వరము వినగల కుమారుడు కుమార్తె. అదే యేసే అంటున్నాడు, సమీపంగా రా. నీ ఫోన్ నేను ఒక నీతో మాట్లాడాలనుకున్నప్పుడు నువ్వు నా దగ్గర రా, రెస్పాన్స్ అవ్వు. రెస్పాన్స్ అవ్వకపోతే ఎలాగా కుమారుడు కుమార్తె? కాబట్టి మూడోది ఏం చేయాలంటే, ఆయన ఫోన్ చేసినప్పుడు లేదా ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనం రెస్పాన్స్ అవ్వాలి. మూడోది. నాలుగోది చెప్పి ముగిస్తాను. నాలుగోది ఏంటంటే, ఆయన ఫోన్ ఎత్తిన తర్వాత మనం చేరి మాట్లాడాలి. ఏసై ఫోన్ చేశాడు, ఎత్తావు, కుమారుడు ఎలాగున్నావు అన్నావు, నువ్వు మాట్లాడకపోతే ఏం చేస్తాడు ఏసయ్య? చూస్తారు చూస్తే ఫోన్ పెట్టేస్తారు, అంతే కదా. మనం ఫోన్ ఎత్తామండి, హలో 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 అంటాం. అవతల వాళ్ళు మాట్లాడకపోతే ఏం చేస్తాం? ఫోన్ ఆపే, స్విచ్ ఆఫ్ ఆపేస్తాం కదా ఫోన్ వెంటనే. ఏసై కూడా అంతే. నువ్వు ఫోన్ ఎత్తి దేవునితో మాట్లాడిపోతే ఎలాగా? ప్రార్థన దగ్గర కూర్చొని ప్రార్థన చేసి ఏసైతో మాట్లాడిపోతే ఎలాగా? నువ్వు దేవునితో మాట్లాడితే కదా ఏసై మళ్ళీ తిరిగి నీతో మాట్లాడగలరు. నువ్వేమో మాట్లాడు, రెస్పాన్స్ అవ్వు. దేవుడు ఫోన్ చేస్తాడు, నువ్వేమో పట్టించుకోవు, కనీసం హలో అని కూడా అనవు. మరి దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు కుమారుడు కుమార్తె? దేవుడు నీతో మాట్లాడాలంటే ఖచ్చితంగా నువ్వు దేవునితో మాట్లాడాలి. దేవుడు కూడా వస్తే మాట్లాడితే సరిపోదండి, నువ్వు కూడా యేసుతో మాట్లాడాలి. అది ఎలాగంటే ప్రార్థన ద్వారా యేసుతో మాట్లాడగలవు, వాక్యం ద్వారా దేవునితో మాట్లాడగలవు కుమారుడు కుమార్తె. నువ్వు ప్రార్థన చేసి ప్రభు దగ్గర నీ సమస్యలు చెప్పుకోవాలి. అప్పుడే యేసే నీ ప్రార్థన ఆలకిస్తాడు కుమారుడు కుమార్తె. నువ్వేం మాట్లాడవు. కొంతమంది ప్రార్థన చేస్తారు, పక్కలు కూడా వినిపించదండి, కనీసం ఎప్పుడు ఆమెనాడు కూడా తెలియదండి. అలాగంటే ఎలాగా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నా ఈరోజు, ప్రభా నిజమే నాయన, నువ్వు నాతో మాట్లాడుతున్నావు, కానీ నేను నీతో మాట్లాడలేకపోతున్నాను. I cannot response you Lord when you talk with me. కుమారుడు కుమార్తె, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా యేసుకు మాట్లాడేవాడుగా ఉండాలి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడుగా ఉండాలి. దేవునితో సంభాషించేవాడిగా ఉండాలి. దేవునికి నీ ఆత్మీయ జీవితాన్ని సమర్పించుకోవాలి కుమారుడు కుమార్తె. ఈ నాలుగు స్వభావాలు ఒక వ్యక్తిలో ఉన్నాయి. ఎవరిలో చెప్పాలండి? సమూయేలు. హన్నా ప్రార్థన చేసినప్పుడు కన్నీరు విడిచి హన్నా ప్రార్థన చేసింది దేవుని మందిరంలో. అప్పుడు సమూయేలు అనే బిడ్డను దేవుడు ఇచ్చాడు. ఈ తల్లి ఏం చేసింది తెలుసా అండి? సమూయేల్ని దేవుని మందిరంలో విడిచిపెట్టింది. ఏలీ అనే ఒక భక్తుడి దగ్గర, ప్రవక్త దగ్గర విడిచిపెట్టింది. ఏలీ దగ్గర ఉంచింది. అంటే ఫస్ట్ దేవుని సమీపంకి వెళ్ళిపోయాడు. ఎవరు? సమూయేలు. ఇప్పుడు దేవుడు ఆ రోజుల్లో అంటండి దేవుడు తరచుగా మాట్లాడాడు, ఎప్పుడో కానీ మాట్లాడేవాడు కాదండి, చాలా తక్కువ అంట అప్పుడు మాట్లాడిన దేవుడు. అటువంటి సమయంలో సమూయేలు దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు అని పిలిచాడు దేవుడు. పరిగెట్టుకుంటూ ఏలి దగ్గరికి వెళ్ళాడు. నన్ను పిలిచావా నాయన? అచ్చా నేను పిల్లలేదు నేను అన్నాడు. వెళ్ళి పడుకుండిపోయాడు మళ్ళీని. రెండోసారి పిలిచాడు సమూయేలు అని. మళ్ళీ పరిగెట్టుకుంటూ ఏలీ దగ్గరికి, నాయన మళ్ళీ నువ్వు పిలిచావా? లేదు పిల్లలేదు, నువ్వు వెళ్ళి శుభ్రం పడుకో అన్నాడు. మూడోసారి కూడా పిలిచాడండి, సమూయేలు అన్నాడు.
మళ్ళీ పలికాడండి. ఏలీకి వెళ్ళాడు. నువ్వు నన్ను పిలిచావా నాయన అంటే అప్పటికి అర్థమైపోయింది ఏలీకి, సమూయేలు పిలుస్తుంది సర్వశక్తిగల దేవుడు అని. వెంటనే ఒకడు అన్నాడంట, ఒకసారిగా నేను ఎవరైనా పిలిస్తే చిత్తము నీ దాసును ఆలకిస్తాను, సెలవిమ్ము అను చాలు అంతే అన్నాడంట. హల్లెలూయా. బా ఎంత మాట అండి. అంటే తర్వాత పిలిచేటప్పటికి సమూయేలు దేవునికి రెస్పాన్స్ చేయడండి. మనం కూడా దేవుడికి పిలుస్తున్నప్పుడు ప్రభా చెప్పు ప్రభా అని యేసుకి రెస్పాన్స్ అవ్వాలి. ప్రభా నీ చిత్తం చెప్పు, ఆ చెప్పు ప్రభా నీ దాసులను ఆలకిస్తున్నాను అని సమూయేలు అంటున్నాడంట. మనం కూడా యేసే ఫోన్ చేయగానే మనం కూడా అదే మాట అనాలి, ప్రభా ఆలకిస్తున్నాను చెప్పు ప్రభా, నీ దాసుడిని ఆలకిస్తున్నాను, సమాధానం చెప్పు అని ఎప్పుడైతే నువ్వు యేసే ప్రార్థన చేస్తావో దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. Definitely God will talk with you my friend. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు కదా. 4 విషయాలు మీకు చెప్పాను. నేను ఫోన్ చేస్తే నేను మీతో మాట్లాడాలంటే మొట్టమొదటి ఫోన్ ఆన్లో ఉండాలి, రెండోది సిగ్నల్స్ దగ్గర ఉండాలి, మూడోది ఫోన్ ఎత్తాలి, నాలుగోది మాట్లాడాలి. ఈ ఫోన్ చేస్తే చాలండి, ఖచ్చితంగా మీరు మాట్లాడగలరు. అలాగే దేవుడు ఫస్ట్ మెలకువగా ఉండాలి, రెండోది దేవుడు సమీపంగా రావాలి, మూడోది ఆయన ఫోన్ చేస్తే ఎత్తాలి, నాలుగోది ఆయనతో మాట్లాడి మోగోళ్ళ ఉండిపోకూడదు. హలో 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 అంటాం. దేవుడు ఎన్నిసార్లు అంటాడు హలో అని? కుమారా చెప్పు, కుమారా కుమారా ఏసి పిలుస్తాను, అసలు పలకవు, ఊను ఆనవు, అలాగే ఉంటా మోగోళ్ళగా. ఏసి ఎలా సమాధానం చెప్తాడు? చెప్పు ప్రభు అంటే కదా ఏసు నీతో చెప్పగలడు. నిజమే కదా. ఈరోజు నువ్వు వాక్యం ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నావు. ఈరోజు దేవుని స్వరం నువ్వు వినాలంటే ఒకటే చెయ్యి, ఆయనకి రెస్పాన్స్ అవ్వు. దేవుని సమూయేలు వలె దేవుని సమీపంకి వెళ్ళు, అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. ఈరోజు ఏ విధంగా ఉందామా? మెలకువగా ఉండేసి ప్రార్థన చేద్దామా? దేవుని సమీపంకి వెళ్దామా? ఆయన మాట్లాడినప్పుడు మాట్లాడదామా? ఆయన మాట్లాడినప్పుడు చిత్తం ప్రభు అందామా? లేకపోతే నువ్వు దేవుని దగ్గర నుంచి ఎటువంటి సమాధానం పొందుకోలేవు. ఆమె చెప్దాం, ప్రార్థన చేద్దాం. ఈరోజు ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం నీకు ఫలవంతంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం నీకు దీవెనకరంగా ఉన్నట్టయితే నాతో కూడా ప్రార్థనలు ఏకీవించు. నీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు తండ్రి. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నాతో మాట్లాడి ఉన్నావు నాయన. నిజమే ప్రభా, నువ్వు మాట్లాడుతున్నావు కానీ ప్రభా నీ స్వరం మేము వినలేని పరిస్థితిలో ఉన్నామయ్యా. నువ్వు మాట్లాడుతున్నావు కానీ నీకు సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం తండ్రి. ప్రభా, ఈరోజు నాయన ప్రతి ఒక్కరు నాయన నీకు సమీపంగా వచ్చి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉంచండి. నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థన జవాబు దయచేసే వాళ్ళ ఉండొచ్చు కృప దయచేయండి. ప్రభా, ఎంతమంది వాక్యం విన్నారో ఈ వాక్యం వాళ్ళ జీవితం ఫలింప చేయండి. నీరు కట్టండి. నెంబర్ విషయం సాయం దయచేయండి ప్రభా. విని విడిచిపెట్టకుండా వారి జీవితంలో దీన్ని అవలంబించుకోవడం కృప దయచేయండి. ఈ వాక్యము మంచి నేల మీద పడిన విత్తనం వలె చేయమని, మీరే ఫలింప చేయమని ఈ చిన్న ప్రార్థన యేసు అతి సుందరమైన సమర్పించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాదికిలకు నాశనంత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధ అన్యోన్య సహవాసం ఇప్పుడు మనకు మన కుటుంబాలకు ఆయన రాకడ పర్యంతరము తన ప్రకాశమైన వెలుగు మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.